విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. స్టీల్ ప్లాంట్ను ముందుకు నడిపించేందుకు కావాల్సిన మైన్స్ లీజ్ను రెన్యువల్ చేయాల్సిందని వాటి గురించి కూడా చర్చిస్తున్నామన్నారు ఆయన.
కోఆర్డినేషన్ అంతా కూడా మేము కేంద్ర ప్రభుత్వంతో చేస్తామని మరొకసారి సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆ స్టీల్ ప్లాంట్ని కూడా ఈరోజు మళ్ళీ రివైవ్ చేయడానికి, ముందుకు నడిపించడానికి మన విజయనగరంలో మ్యాగ్ మెగ్నీషియం తాలూకా మైన్స్ ఉన్నాయి గర్భంలో, అలాగే శాండ్ మైన్స్ కూడా అక్కడ ఉన్నాయి. అది స్టేట్ డిపా స్టేట్ గవర్నమెంట్ కేటాయించాలి, రెన్యువల్ చేయాలి ఆ లీజెస్ కూడా, అవి కూడా మేము ప్రస్తావించాం. ఇమీడియట్గా ఆ లైసెన్స్లు అన్నీ కూడా రెన్యువల్ చేయాలని చెప్పి ముఖ్యంగా
విశాఖ రైల్వే జోన్కు సంబంధించి భూమి విషయంలో సమస్య ఉందన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఆ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామన్నారు.
నేను చాలా కష్టపడ్డాను రైల్వే జోన్ గురించి, అది కూడా ఈరోజు ఒక ల్యాండ్ తాలూకా సమస్య వల్ల ఆగిపోయింది. దాని మీద కూడా అక్కడ వైజాగ్లో కలెక్టర్ గారితో అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ అందరితో మాట్లాడాం. దీని మీద మరి పల్లా శ్రీను గారు, భరత్ గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా తరచూ దీని మీద కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. రైల్వే జోన్కి కావాల్సినటువంటి ల్యాండ్ని కూడా స్పీడప్ చేసి అతి త్వరలో అది కూడా ఆపరేషన్స్ అన్ని కూడా స్టార్ట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా ఈ కార్యక్రమంలో.